Hi friends, welcome to Rishi Creations. Friends, మరి కొక్కెరంచ గ్రామంలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహించేటువంటి బండలాగుడు పోటీల్లో భాగంగా మరి ఈ సంవత్సరం వచ్చేసి మరి 8 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా పెద్ద మాడుగుల నాగశేషన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారుల ఆధ్వర్యంలో మరి అన్ని బహుమతులు వారే ఇచ్చి మరి ఈ యొక్క బండలాగుడు పోటీలను పునఃప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలకు సంబంధించి మరి పూర్తి డీటెయిల్స్ అయితే మరి యొక్క కమిటీ వారి ద్వారా మరి వారి యొక్క కుమారుల ద్వారా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
12/26/2025 సంవత్సరం నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం కొక్కెరంచ గ్రామంలో ఆరు పళ్ళ విభాగం జాతీయ స్థాయి ఎడ్ల పళ్ళ ప్రదర్శన జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమం గతంలో 8 సంవత్సరాలు నిర్విరామంగా జరిగి మధ్యన డ్రాప్ అయింది. మళ్ళీ ఈరోజు ముందుకొచ్చి మాజీ సర్పంచ్ నాగశేషన్న గారి కుమారులు వారి కుటుంబం మళ్ళీ స్టార్ట్ చేసింది. కాబట్టి మీరందరూ 50 మంది ప్రజానీకము అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం ఖర్చు కూడా వారి యొక్క ఒక్క కుటుంబమే భరించింది. వారికి మా సంఘం తరపున, ఎద్దుల జత యజమానుల తరపున కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ సర్పంచ్ విశ్వవర్ధన్ రెడ్డి గారు, గౌరవ మండల నాయకులు నారపరెడ్డి గారు ఇద్దరు కూడా వచ్చినారు. మేము పిలిచి లేటుగా పిలిచినప్పటికీ మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు వారికి కూడా మా సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న.
ఈరోజు కొక్కెరంచ గ్రామంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా మా గ్రామమైన మాజీ సర్పంచ్ నాగశేషన్న గారి పేరు స్మరించుకుంటూ ఆయన పేరు మీద ఈ బండలాగుడు పోటీలు వారి కుటుంబం పెట్టినందుకు చాలా సంతోష విషయం. గతంలో మా విలేజ్ లో దాదాపు 9 సంవత్సరాలు బండలాగుడు పోటీలు జరిగినాయి. కానీ మధ్యన కొన్ని అనివార్య కార్యాల వల్ల ఆగిపోయినాయి. మళ్ళీ దీన్ని పునర్ ప్రారంభించి మొదలుపెట్టినందుకు వారికి, వారి కుటుంబానికి, వాళ్ళకు సహకరించిన సంఘ పెద్దలకు ఇది సజావుగా
దానికి మొత్తం బహుమతులు 8 బహుమతులు. మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 10,000, ఐదవ బహుమతి 7,000, ఆరవ బహుమతి 4,000, ఏడవ బహుమతి 3,000, ఎనిమిదవ బహుమతి 2,000. ఈ బహుమతులు మరియు అన్నదాన కార్యక్రమము, ఈ యొక్క సౌండ్ సిస్టమ్ కానీ మరి యాంకర్ విషయంలో కానీ Rishi Creations లైవ్ కూడా మొదలైంది. మన ఊర్లో జరిగేటువంటి ఈ కార్యక్రమము మన ఫ్రెండ్స్ కానీ మన బంధువులు కానీ ఇతర దేశాలు ఎక్కడి నుంచి కూడా ఈ రోజు ఇప్పుడే లైవ్ లో చూడవచ్చు. మనం ఎట్లా చూస్తున్నామో ఇన్ని మంచి కార్యాలను కూడా ఒకటే కుటుంబం ఏర్పాటు చేసినందుకు మరి యొక్క మారు వారి యొక్క కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాం.
National మొదటి
thank you అన్న.
మీరు మొదటి జతను ఒక్క నిమిషంలో రాకపోతే ఇంకా రానవసరం.